రాష్ట్రంలో ఖాళీ అయిన రెండు ఎమ్మెల్సీ స్థానాలకు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు పేర్లు ప్రకటించడం జరిగింది. ఒకటి తెలుగుదేశం పార్టీ సీనియర్ నేత సి రామచంద్రయ్య కాగా, రెండోది జనసేనకి అవకాశం ఇవ్వడం జరిగింది. జనసేన నుంచి హరిప్రసాద్ను రెండో ఎమ్మెల్సీగా ఎన్నుకున్నారు నారా చంద్రబాబు నాయుడు. ఒకటి సి రామచంద్రయ్య తెలుగుదేశం స్థాపనతోటే చాలా సీనియర్ నాయకుడిగా అప్పటి నుంచి ఉన్నారు. కడపలో ఆయన పోటీ చేయడం జరిగింది. తెలుగుదేశంలో రెండుసార్లు రాజ్యసభకు కూడా ఎన్నికవ్వడం జరిగింది. ఆయన పాలిట్ బ్యూరో సభ్యుడిగా కూడా కొనసాగారు. 2008లో ప్రజారాజ్యం పార్టీలో చేరిన ఆయన్ను కాంగ్రెస్లో విలీనం చేయడంతో కాంగ్రెస్లో కూడా కొనసాగారు. కాంగ్రెస్లో 2011లో ఎమ్మెల్సీగా ఎన్నికై కిరణ్ కుమార్ రెడ్డి మంత్రివర్గంలో దేవాదాయ శాఖ మంత్రిగా కూడా ఆయన పనిచేయడం జరిగింది. అలాగే పి హరిప్రసాద్ ఏలూరుకు చెందినవారు. ఆయన డిగ్రీ వరకు అక్కడే చదివి విజయవాడ సిద్ధార్థ స్కూల్లో బిఎల్ కూడా పూర్తి చేయడం జరిగింది. లా చేసినప్పటికీ జర్నలిజం మీద మక్కువతో ప్రింట్, ఎలక్ట్రానిక్ మీడియా రంగంలో హరిప్రసాద్ విశేష కృషి చేశారు. అందులో అనుభవాన్ని కూడా సంపాదించుకోవడం జరిగింది. సుమారు 25 ఏళ్ల మీడియా ప్రస్థానంలో సుదీర్ఘ సేవలు అందించిన ఆయన మా టీవీలో న్యూస్ హెడ్గా పనిచేశారు. అదే ఛానల్లో కొద్ది కాలం అసోసియేట్ ఎడిటర్గా కూడా బాధ్యతలు నిర్వర్తించారు. ఆ తదుపరి CVR health channel, CVR health magazine ఎడిటర్గా, CVR news టీవీకి కరెంట్ అఫైర్స్ హెడ్గా ఏకకాలంలో సేవలు అందించారు. జనసేన ఆవిర్భావం నుంచి పార్టీ మీడియా హెడ్గా, పవన్ కళ్యాణ్కు రాజకీయ కార్యదర్శిగా ఆయన విశేష సేవలు అందిస్తున్నారు. వీరి ఇరువురికి ఎమ్మెల్సీలుగా ఇవ్వడంతో అటు టీడీపీ శ్రేణులు, ఇటు జనసేన శ్రేణులు ఎంతో ఆనందాన్ని వ్యక్తం చేస్తున్నాయి.